Welcome to mehndi thirty days challenge day సిక్స్కి. ఈరోజు మనం mehndi లో చాలా ముఖ్యమైన స్పైరల్ ఎలా వేయాలో తెలుసుకుంటున్నాం. ఇది బ్రైడల్ mehndi కి కూడా బేస్ పాయింట్ అని చెప్పవచ్చు. స్పైరల్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే డాట్ నుంచి కాకుండా డాట్ నుంచి ఎండ్ చేయాలి. అంటే వీడియోలో చూపిస్తున్నట్టు బయట నుంచి లోపలికి రావాలి. లోపల నుంచి బయటికి వస్తే మన స్పైరల్ షేప్ అవుట్ అవుతుంది. సో ఎప్పుడైనా బయటి నుంచి లోపలికి రావాలి. సో ఇది అరబిక్ డిజైన్స్లో కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ బ్రైడల్ డిజైన్స్లో ఫిల్లింగ్కి ఎక్కువగా ఉపయోగిస్తాము. అండ్ మనం ఒక ఫ్లవర్ వేయాలన్నా దాని లోపల స్పైరల్ అనేది వేయొచ్చు. ఇది mehndi లో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ స్పైరల్. సో ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ప్రెజర్ ఉండాలి స్పైరల్కి. అండ్ స్పైరల్ని బయట నుంచి లోపలికి వేయాలి. ఎప్పుడైనా బయట నుంచి లోపలికి వేయాలి. So this is the main point spiral. So నేను ఈరోజు కొంచెం ప్రాక్టీస్ చేశాను, మీరు కూడా కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకు అరబిక్ డిజైన్స్లో బాగా యూజ్ అయ్యేది mangoes. Mangoes first S shape draw చేయండి. ఎస్ షేప్ డ్రా చేశాక దాన్ని ఒకవైపుకి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు దాన్ని కలపండి. కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎక్కువ నీట్గా వస్తుంది. మనకు ఎలా తెలుస్తుంది అంటే ఫస్ట్ వేసిన మ్యాంగోకి లాస్ట్ వేసిన మ్యాంగోకి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. That is the success. First ఎలా వచ్చింది, లాస్ట్ ఎలా వచ్చిందో కంపారిజన్ చేసుకుంటే అప్పుడు మీకు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి వి ఇప్పుడు ఫస్ట్ నుంచి సిక్స్ డే వరకు వేసాం కదా, అక్కడి నుంచి మనం డిజైన్ ఎలా క్రియేట్ చేయాలి, స్మాల్ డిజైన్ ఎలా క్రియేట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. డే సెవెన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ డే కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.